బంగ్లాదేశ్లో ప్రస్తుతమున్న పరిస్థితులు చూస్తుంటే అక్కడ సామాన్య ప్రజలు, ముఖ్యంగా హిందూ మైనారిటీలు ఎంతటి భయాందోళనల మధ్య బతుకుతున్నారో అర్థం చేసుకోవచ్చు. ప్రతిరోజూ ఏదో ఒక చోట దాడులు జరుగుతూనే ఉన్నాయి. రీసెంట్గా శరియత్పూర్ జిల్లాలోని దామోదర్య ప్రాంతంలో జరిగిన ఒక సంఘటన అందరినీ షాక్ గురిచేసింది. ఇది కేవలం ఒక మామూలు గొడవ కాదు, ఒక మనిషిని అత్యంత క్రూరంగా చంపడానికి చేసిన ప్లాన్. ఈ ఇన్సిడెంట్ గురించి వింటే ఎవరికైనా ఒళ్ళు గగుర్పొడుస్తుంది. అక్కడున్న హిందూ కమ్యూనిటీలో ఈ ఘటన ఒక రకమైన భయాన్ని నింపింది. ఈ ఘటనలో బాధితుడు ఖోకన్ చంద్రదాస్. ఆయన వయస్సు యాభై ఏళ్లు. ఆయన చాలా ఏళ్లుగా ఆ ప్రాంతంలోనే నివసిస్తున్నారు. కెనేశ్వర్ యూనియన్ కేవుర్బంగా బజార్ అనే ఏరియాలో ఆయన ఒక చిన్న మెడికల్ షాపు నడుపుకుంటున్నారు. దాంతోపాటు మొబైల్ బ్యాంకింగ్ బిజినెస్ కూడా చేస్తున్నారు. ఖోకన్ దాస్ చాలా సైలెంట్ మనిషని, అందరితో మంచిగా ఉంటారని, హార్డ్వర్కింగ్ పర్సన్ అని అక్కడున్న లోకల్ జనం చెబుతున్నారు. ఎవరితోనూ గొడవలు పెట్టుకోకుండా తన పని తాను చేసుకునే ఒక సామాన్య వ్యాపారి ఆయన. కాని అలాంటి వ్యక్తిమీద ఇంత ఘోరమైన అటాక్ జరుగుతుందని ఎవ్వరూ ఊహించలేదు. జనవరి రెండవ తేదీ బుధవారం రాత్రి ఈ దారుణం జరిగింది. ఎప్పటిలాగే ఖోకన్దాస్ తన షాపు పనులు ముగించుకుని ఆ రోజు వచ్చిన డబ్బులు తీసుకుని ఇంటికి బయల్దేరారు. రాత్రి సుమారు తొమ్మిదిన్నర గంటల సమయం అయింది. ఆయన ఒక సీఎన్జీ ఆటో ఎక్కి తన ఇంటివైపు ప్రయాణిస్తున్నారు. దామోదర్యా సెరియత్పూర్ రోడ్డుపై ఆటో వెళ్తుండగా కొంతమంది క్రిమినల్స్ ముందే ప్లాన్ వేసుకుని అక్కడ వెయిట్ చేస్తున్నారు. ఆటో కేవుర్బంగా బజార్ దాటిన తర్వాత ఆ రౌడీలు ఒక్కసారిగా ఆటోను అడ్డుకున్నారు. ఆటో ఆగగానే ఏమాత్రం కనికరం లేకుండా ఖోకన్దాస్పై విచక్షణారహితంగా దాడి చేయడం మొదలుపెట్టారు. ఆ సమయంలో అక్కడున్న పరిస్థితులు చాలా భయంకరంగా ఉన్నాయి. రౌడీలు మొదట ఖోకన్దాస్ను ఆటోలోంచి బయటకు లాగి రోడ్డుపై పడేశారు. ఆ తర్వాత ఆయన్ని విపరీతంగా కొట్టారు. అంతటితో ఆగకుండా తమ దగ్గరున్న కత్తులు, ఇతర పదునైన ఆయుధాలతో ఆయన పొట్టమీద మరియు శరీరమంతా పొడిచారు. ఆయన ప్రాణాల కోసం అరుస్తున్నా ఎవరూ రాలేదు. ఆ తర్వాత ఆ దుర్మార్గులు చేసిన పని చూస్తే వాళ్లలో మనుషుల లక్షణాలు లేవని అనిపిస్తుంది. వాళ్లు తమ వెంట తెచ్చుకున్న పెట్రోల్ను ఖోకన్దాస్ తలమీద, ఒంటిమీద పోసి నిప్పు పెట్టారు. సెకండ్ల వ్యవధిలోనే ఆయన శరీరమంతా మంటలు వ్యాపించాయి. మంటల్లో కాలిపోతున్నా సరే తన ప్రాణాలను కాపాడుకోవడానికి ఖోకన్దాస్ చివరి ప్రయత్నం చేశారు. రోడ్డు పక్కనే ఒక చెరువుంది. ఆయన ఎలాగోలా కష్టపడి ఆ చెరువులోకి దూకారు. నీళ్లల్లో దూకడం వల్ల మంటలు ఆరిపోయాయి. కాని అప్పటికే ఆయన బాడీ చాలా వరకు కాలిపోయింది. ఆయన పెట్టిన అరుపులు విని లోకల్ పీపుల్ అక్కడికి పరుగులు తీశారు. జనం రావడం చూసి ఆ గూండాలు అక్కడ్నుంచి ఎస్కేప్ అయ్యారు. స్థానికులు వెంటనే ఆయన్ని చెరువులోంచి బయటకు తీసి హాస్పిటల్కు తీసుకెళ్లారు.
మొదట ఆయన్ని శరియత్పూర్ సదర్ హాస్పిటల్కు తరలించారు. అక్కడ డాక్టర్ నజ్రుల్ ఇస్లాం మరియు ఇతర మెడికల్ టీం ఆయనకు ఫస్ట్ ఎయిడ్ చేశారు. కానీ ఆయన కండిషన్ చాలా సీరియస్గా ఉందని డాక్టర్లు చెప్పారు. ఆయన పొట్టభాగంలో లోతైన గాయాలు ఉండటం వల్ల లోపల బ్లీడింగ్ అవుతోందని, అలాగే బాడీ ఫిఫ్టీ పర్సెంట్ కంటే ఎక్కువ కాలిపోయిందని డాక్టర్లు గమనించారు. ముఖ్యంగా ఫేస్, తల వెనుక భాగం మరియు చేతులు బాగా డ్యామేజ్ అయ్యాయి. పరిస్థితి విషమించడంతో ఆయన్ని వెంటనే ఢాకాలోని పెద్ద హాస్పిటల్కు రిఫర్ చేశారు. ప్రస్తుతం ఆయన అక్కడ మృత్యువుతో పోరాడుతున్నారు. ఈ అటాక్ గురించి ఖోకన్దాస్ భార్య సీమాదాస్ చాలా విషయాలు చెప్పారు. ఆమె ఏడుస్తూ తన ఆవేదనను వెళ్లగక్కారు. తన భర్తకు ఎవరితోనూ పర్సనల్ గొడవలు లేవని ఆమె క్లియర్గా చెప్పారు. ఆయన ఎప్పుడూ తన బిజినెస్ తప్ప వేరే విషయాల జోలికి వెళ్లరని అన్నారు. కాని ఈ అటాక్ సమయంలో ఖోకన్దాస్ ఇద్దరు వ్యక్తులను గుర్తుపట్టారని ఆమె తెలిపారు. తమను గుర్తుపట్టారు కాబట్టే సాక్ష్యం ఉండకూడదని ఆ రౌడీలు పెట్రోల్ పోసి చంపాలని చూశారని ఆమె అనుమానం వ్యక్తం చేస్తున్నారు. ఒకవేళ కేవలం డబ్బుల కోసమే అయితే ఇంత ఘోరంగా ఎందుకు చేస్తారు అని ఆమె అడుగుతున్నారు. ఇది పక్కాగా చంపాలనే ఉద్దేశంతో చేసిన ప్లాన్ అని ఆమె బాధపడుతున్నారు. దామోదర్యా పోలీస్ స్టేషన్ ఆఫీసర్ మొహమ్మద్ రబీఉల్ హక్ ఈ కేసు గురించి మాట్లాడుతూ, ఇన్సిడెంట్ తెలిసిన వెంటనే పోలీసులు స్పాట్కు వెళ్లారని చెప్పారు. ప్రాథమికంగా రబ్బీ మరియు సుహాగ్ అనే ఇద్దరు నిందితులను ఐడెంటిఫై చేశామని, వారికోసం గాలిస్తున్నామని తెలిపారు. వీరి వెనుక ఇంకా ఎవరైనా ఉన్నారా లేక ఇదేదైనా పెద్ద కుట్రలో భాగమా అనే కోణంలో పోలీసులు ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు. కానీ ఇప్పటివరకు ఎవర్నీ అరెస్ట్ చేయకపోవడంపై లోకల్ ప్రజలు కోపంగా ఉన్నారు. బంగ్లాదేశ్లో ప్రస్తుతం ఉన్న యూనస్ గవర్నమెంట్ మైనారిటీలకు రక్షణ కల్పించడంలో ఫెయిల్ అవుతోందని విమర్శలు వస్తున్నాయి. ఇలాంటి దాడులు జరిగినప్పుడు ప్రభుత్వం కఠినంగా వ్యవహరించకపోతే పరిస్థితి ఇంకా దారుణంగా మారుతుందని అందరూ భయపడుతున్నారు. ఒక సామాన్య హిందూ వ్యాపారి తన షాపు నుంచి ఇంటికి క్షేమంగా వెళ్లలేని పరిస్థితి అక్కడ ఉందంటే అది చాలా సిగ్గుచేటు. కేవలం మతం కారణంగానో లేక పాత కక్షల కారణంగానో ఒక మనిషిని ప్రాణాలతో తగలబెట్టడమనేది రాక్షసత్వం. ఈ సంఘటన బంగ్లాదేశ్లోనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా ఉన్న హిందువులలో టెన్షన్ క్రియేట్ చేసింది. సోషల్ మీడియాలో కూడా ఈ వీడియో మరియు ఫోటోలు వైరల్ అవుతున్నాయి. ప్రజలు జస్టిస్ ఫర్ ఖోకన్దాస్ అంటూ డిమాండ్ చేస్తున్నారు. అక్కడున్న హిందూ కమ్యూనిటీ లీడర్లు కూడా దీనిపై ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వం వెంటనే స్పందించి నిందితులను ఉరితెయ్యాలని, అలాగే మైనారిటీల ప్రాణాలకు గ్యారంటీ ఇవ్వాలని వారు కోరుతున్నారు. నిజానికి బంగ్లాదేశ్లో రీసెంట్గా జరిగిన పొలిటికల్ మార్పుల తర్వాత ఇలాంటి ఘటనలు పెరిగిపోయాయి. పోలీస్ వ్యవస్థ కూడా అంత యాక్టివ్గా లేకపోవడం వల్ల నేరస్తులు రెచ్చిపోతున్నారు. ఖోకన్దాస్ లాంటి వ్యక్తులు కేవలం పనిచేసుకునేవాళ్లే తప్ప ఎవరికీ హాని చేసేవాళ్లు కాదు. అలాంటి వాళ్లమీద దాడి జరిగితే ఇక సామాన్యుల పరిస్థితి ఏంటి అనే ప్రశ్న ఉద్భవిస్తోంది. హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటున్న ఖోకన్దాస్ ప్రాణాలు దక్కాలని ఆయన ఫ్యామిలీ మెంబర్స్ మరియు శ్రేయోభిలాషులు ప్రార్థిస్తున్నారు. ఆయన బాడీపై అయిన గాయాలు మానిపోయినా ఆ రాత్రి ఆయన అనుభవించిన నరకం జీవితాంతం ఒక మాయని మచ్చలా మిగిలిపోతుంది.
పోలీసులు ఈ కేసును ఎంత వేగంగా సాల్వ్ చేస్తారు, నిందితులకు ఎలాంటి శిక్ష పడుతుంది అనేది ఇప్పుడు అందరూ ఆసక్తిగా చూస్తున్నారు. ఇలాంటి దారుణాలు మళ్లీ జరక్కుండా ఉండాలంటే గవర్నమెంట్ మరియు పోలీసులు చాలా సీరియస్గా ఉండాలి. మైనారిటీలు తమ దేశంలో తాము సేఫ్గా ఉన్నామనే ఫీలింగ్ కలిగించడం గవర్నమెంట్ బాధ్యత. కానీ ప్రస్తుతానికి బంగ్లాదేశ్లో ఆ పరిస్థితి కనిపించడం లేదు. ఈ ఘోరమైన అటాక్ బంగ్లాదేశ్ శాంతిభద్రతల మీద ఒక పెద్ద ప్రశ్నగా మిగిలిపోయింది. మీకు ఈ సమాచారం నచ్చితే మరియు ఇలాంటి మరిన్ని విషయాలు తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ విషయంపై మీ అభిప్రాయాలను కమెంట్ రూపంలో తెలియచేయండి. బంగ్లాదేశ్లో మైనారిటీల పరిస్థితి మారాలని కోరుకుందాం.